Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం నాదీ గడ్డం అనే కథ చెప్పుకుందాం. అనగనగా ఒక ఊర్లో ఇద్దరు స్నేహితులు. వాళ్ళిద్దరూ బాగా వ్యాపారం చేసి డబ్బు కూడబెట్టుకున్నారు. అయితే మొదటివాడు కొంచెం ఖర్చు మనిషి, కానీ రెండో వాడికి ఎంత వచ్చినా ఇంకా కావాలి అనే కాంక్ష ఎక్కువ. మొదటివాడిది నున్నటి గుండు, రెండోవాడు ఏ కారణం చేతనో కానీ గడ్డం పెంచాడు. ఒక రోజున ఇద్దరు సరదాగా మాట్లాడుకుంటున్నారు. అప్పుడు మొదటివాడు, నేస్తం, ఇన్నేళ్ళైనా నీ ఎదుట అనలేదు, కానీ నీ గడ్డం చూస్తే నాకు చాలా ముచ్చట వేస్తుంది. ఇంతవరకు నేను ఎన్నో గడ్డాలు చూసుకుంటూ వస్తున్నాను. నీ గడ్డం లాంటి గడ్డం మట్టుకు మన దేశంలోనే లేదంటే నమ్ము అన్నాడు. ఇందుకు రెండోవాడు మురిసిపోతూ, అవును మిత్రమా, అందరూ అలాగే అంటున్నారు. అంతేకాదు, ఎంతోమంది నా గడ్డం మీద కన్ను వేశారు కూడా. అవకాశం దొరికితే వాళ్ళు కొనేద్దామని కూడా ఉన్నారు అని చెబుతూ తన గడ్డంలోకి కుడి చేతి 5 వేళ్ళు పోనించి ఉత్సాహంతో నిమురుతూ ఉన్నాడు. ఈ మాట వినగానే మొదటివాడు ఆత్రంతో, ఎవడో ఎందుకు, నేనే కొంటా, ఎంతో చెప్పు అన్నాడు. ధనాశ గల రెండో వాడికి మనసులో అనేకమైన వ్యూహాలు ఒక్కసారిగా పరుగులెత్తాయి. అప్రయత్నంగా మాట వరుసకి ఇలా అన్నాడు, అయితే ఒక 1000 మొహరీలివ్వు చూద్దాం అని. ఓ, దానికే తప్పకుండా తీసుకో, ఇంకా నువ్వెంత గొప్ప వెల కోరతావో అని నేను అనుకున్నాను అని గబీమని జేబులో నుంచి తీసి కొంత సొమ్ము భయానా ఇచ్చాడు మొదటివాడు. ఇందుకు రెండోవాడు బిత్తరబోయాడు. మొదటివాడు ఒకే ఒక్క షరతు పెట్టాడు. అబ్బాయి, ఇక నుంచి ఈ గడ్డం నాది. అయితే నీ సొమ్ము నీకు పూర్తిగా చెల్లించి నా గడ్డం నేను తీసుకునే వరకు దాన్ని నువ్వు జాగ్రత్తగా కాపాడవలసి ఉంటుంది, తెలిసిందా? నా గడ్డానికి నా ఇష్ట ప్రకారం తైలం రాయాలి, నేను చెప్పిన విధంగా దాన్ని కత్తిరిస్తూ ఉండాలి అని హెచ్చరించాడు. ఓ, దాందేముంది అని అనుకుంటూ రెండోవాడు వెంటనే వాడి షరతుకు అంగీకరించాడు. రాతపూర్వకంగా పత్రాలు రాసుకున్నారు. మొదటివాడు మళ్ళీ ఇంకోసారి హెచ్చరించాడు. అబ్బాయి, ఇటుపైన ఎవరైనా ఆ గడ్డాన్ని చూసి బాగుంది అని మెచ్చుకుంటే వారితో నువ్వు, అయ్యా, ఈ గడ్డం నాది కాదండి, ఫలానా వారిది, ఆయన దీన్ని వెల ఇచ్చి కొనేసుకున్నాడు, ఆయన కోసమే నేను దీన్ని పోషించుకు వస్తున్నాను అని ఈ విధంగా చెప్పాలి, సరేనా అన్నాడు. సరే అన్నాడు రెండోవాడు. మరునాటి నుంచి వేళాపాళ లేకుండా మొదటివాడు రెండోవాడి దగ్గరికి వస్తుండేవాడు. ఏం నేస్తం ఇలా వచ్చావు అని పలకరిస్తే, మరేం లేదు, నా గడ్డం ఎలా ఉందో చూసుకుని పోదామని వచ్చాను అన్నాడు.
ఒక్కొక్క రోజు ఉరుములు ఉరుములుతూ వచ్చి, ఇదేంటయ్యా నా గడ్డమంతా నాశనం చేస్తున్నావు, నిగనిగలాడుతూ నెరిసిపోవలసిన నా గడ్డానికి చవకబారు కొబ్బరి నూనె పట్టిస్తే ఎలా అనుకున్నావు? అయినా తీరు తెన్ను లేకుండా ఏమిటి దువ్వుకోవడం, బొత్తిగా నాగరికత అనేది లేకుండా అంటూ కసిరి కేకలు వేసేవాడు. ఇలా హయాం చలాయించేసరికి రెండో వాడికి ప్రాణం విసిగిపోయింది. స్నేహితుడి పోరు పడలేకపోయాడు. ఇద్దరికీ బెడిసింది. బాబు, నీకు పుణ్యం ఉంటుంది, ఏదో గడ్డి తిని ధనాశ చేత ముందు వెనక ఆలోచించకుండా ఒప్పుకున్నాను. నా గడ్డం మళ్ళీ నాకిచ్చే, నీ డబ్బు నువ్వు తీసేసుకో అని ప్రాధేయపడ్డాడు. మొదటివాడు ఒప్పుకోలేదు. రెండోవాడు పోనీ నువ్విచ్చిన దానికి రెట్టింపిస్తాను తీసుకో అన్నాడు. మొదటివాడు మాట్లాడలేదు. రెండోవాడు ఎలాగైనా ఈ పీడ వదిలించుకుందామని 4000 ఇస్తానన్నాడు. ఇది ఎంతవరకు పోతుందో చూద్దామని మొదటివాడు వేడుక చూస్తూ బెట్టుగానే ఉంటూ వచ్చాడు. రెండో వాడికి ఏమీ తోచింది కాదు. గట్టి చిక్కులో పడ్డాడు. ఇలా ఉండగా ఒకనాటి రాత్రి మొదటివాడు మామూలుగా వచ్చాడు. రెండోవాడు గాఢ నిద్రలో ఉన్నప్పటికీ సంశయించక మొండి చొరవతో గడ్డం పట్టుకులాగాడు. ఆశ్చర్యం, గడ్డం ఉన్న పళంగా వాడి చేతికి ఊడి వచ్చేసింది. మొదటివాడు గభీమని లేచి గోల చేసుకుంటూ న్యాయాధిపతి దగ్గరకు వెళ్ళి మొరపెట్టుకున్నాడు. తెలివిమంతుడైన అధికారి ఇద్దరి ఉద్దేశాలను క్షణంలో గ్రహించేశాడు. విచారణ జరిపాడు. గడ్డము నేను కొన్నాను, హక్కు నాది అనే ధీమాతో మొదటివాడు స్నేహితుణ్ణి హింసలు పెట్టడం, వాడు పెట్టే యాతనలు పడలేక రెండోవాడు మాయగడ్డం అంటించుకోవడం వెల్లడైంది. మొదటివాడు అర్ధరాత్రప్పుడు పనికట్టుకు వెళ్ళి బలవంతాన లాక్కున్న గడ్డం తనే పట్టుకుపోవాల్సిందని, రెండోవాడికి అతను ఇయ్యవలసిన బాకీ, గడ్డం ఖరీదు, ఖర్చులతో సహా తక్షణమే చెల్లించవలసిందని ఆ అధికారి తీర్పు చెప్పాడు. దీంతో రెండోవాడు సంతోషపడ్డాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.